Hi everyone, welcome back to our channel. ఈ వీడియోలో సమ్మర్లో దొరికే మామిడి పళ్ళతో లస్సీని ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. బాగా పండిన రెండు మామిడి పళ్ళను తీసుకోవాలి. బాగా వాష్ చేసుకొని మామిడి పళ్ళ పైన ఉండే చెక్కును తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. మిక్సీ జార్లో కట్ చేసుకున్న మామిడి పళ్ళ ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన మామిడి పళ్ళు అయితే టేస్ట్ బాగుంటుంది. చల్లటి పెరుగుని ఒక కప్పు వేసుకోవాలి. Four to five tablespoon sugar వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. వన్ గ్లాస్ కూల్ వాటర్ని వేసుకొని ఐస్ స్పీడ్తో దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మ్యాంగో లస్సీని సర్వింగ్ గ్లాసెస్లో సర్వ్ చేసుకుందాం. ఇంట్లోనే బెస్ట్ మ్యాంగో లస్సీ రెడీ అయింది. మామిడి పళ్ళ ముక్కలు, డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. చక్కని తీయని కమ్మని బెస్ట్ మ్యాంగో లస్సీ రెడీ అయింది. సమ్మర్లో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా దీన్ని ఇష్టంగా తాగుతారు. ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.